హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం PERSPECTIVES IN EDUCATION నుండి ఫస్ట్ చాప్టర్, ఇది నేను విద్యా దృక్పథాలు తెలుగు అకాడమీ బుక్లో నుండి తీసుకున్నటువంటిది. ఇది తెలుగు అకాడమీ ఫస్ట్ చాప్టర్ తర్వాత కొన్ని బిట్లు స్వీయ మూల్యాంకనం అని చెప్పేసి అంటే ఆప్షన్ ఇచ్చారు, దాన్ని నేను తీసుకున్నాను ఇక్కడ. సో అవి మీకు కూడా ఒకసారి తెలియజేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఓకే, ఒకసారి చూద్దాం. సో వీడియోకి వీడియోకి వెళ్ళే ముందు ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ ఉపయోగపడేలా ఉంటుంది. ఓకే, సరే, విత్ అనే ధాతువుకు అర్థం ఏమిటి? విత్ అనే ధాతువుకు అర్థం ఏమిటి అంటే మీరు ఒకసారి ఆన్సర్స్ చెక్ చేసుకోండి. జ్ఞానం, విద్య, తెలుసుకోను, సత్యం. విత్ అంటే తెలుసుకొనుట. ఓకే, నెక్స్ట్, సత్యాన్వేషణ చేయునదే విద్య అనేది చెప్పింది ఎవరు అంటే సోక్రటీస్, ప్రో ఫ్రోబెల్, ప్లేటో, ఎమర్సన్. సత్యాన్వేషణ అనగానే మీకు గుర్తు రావాల్సింది సోక్రటీస్. సోక్రటీస్ తోటి మీకు ట్రూత్ అనే వర్డ్, ఇంగ్లీష్ వాళ్ళు ట్రూత్ అనేటువంటి వర్డ్ కనపడిందంటే అది సోక్రటీస్. ఓకే, పప్పజ్జ అనే విద్యార్థి దశ డాష్ కాలంలో కనిపించును. బౌద్ధ కాలం, వేదకాలం, ఇస్లాం కాలం, ఏది కాదు. ఇది ఆన్సర్ బౌద్ధ కాలం. పబ్బజ్జ అనే విద్యార్థి దశ బౌద్ధ కాలంలో ఉంటుంది. వేద కాలంలోకి వచ్చేసరికి మనకి ఉపనయన ఉంటుంది. ఇస్లాంలో వచ్చేసరికి బిస్మిల్లా అనేది ఉంటుంది. ఓకే, గుర్తుపెట్టుకున్నది. అంటే మీరు ఇక్కడ చాలా నేర్చుకుంటున్నారు, ఓన్లీ ఒక్క బిట్ అనే కాదు. ఇప్పుడు వేదకాలంలోకి వచ్చేసరికి ఉపనయన, ఇస్లాంలోకి వచ్చేసరికి బిస్మిల్లా అనేది కూడా నేర్చుకుంటున్నారు. కాబట్టి ఇట్లా అన్నీ మీకు యూస్ఫుల్ అవుతాయి అన్నమాట. లార్డ్ కర్జన్ భారతీయ విద్యా కమిషన్ను స్థాపించింది ఏ సంవత్సరంలో? Ninety one ninety sorry nine nineteen hundred and one, nineteen hundred two, nineteen hundred three, nineteen hundred and four. Nineteen hundred two is the right answer. Next, Islam కాలంలో ప్రాథమిక విద్యా కేంద్రాలను డాష్ అని పిలిచేవారు. పబ్బజ్జా, బిస్మిల్లా, మక్తాబ్, మద్రసా. సో ఇక్కడ ఇస్లాం కాలంలో ప్రాథమిక విద్యా కేంద్రాలను మక్తాబులు అంటారు. మదర్సాలు హై స్కూళ్ళు. బిస్మిల్లా అనేది వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యే ముందు చేసే ఫెస్టివల్. ఈ బిట్స్ అన్ని మీకు తెలి తెలియాలి. గురుకుల విద్య డాష్ కాలం నాటిది. బౌద్ధ కాలం, వేదం కాలం, వేదకాలం, ఇస్లాం కాలం, ఏది కాదు. సో వేదకాలం. గురుకుల విద్య అనేది వేలా వేదాల్లో మాత్రమే ఉన్నది అప్పుడు. వుడ్స్ డిస్పాచ్ ప్రవేశపెట్టిన సంవత్సరం nineteen hundred and two, nineteen twenty nine, nineteen eighteen fifty four, eighteen eighty two. Eighteen fifty four is the right answer.
నెక్స్ట్, ఉచిత నిర్బంధ విద్య డాష్ వయసు బాలబాలికలకు వర్తిస్తుంది. ఇది చాలా simple, six to fourteen age వాళ్ళకి. ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాల విద్యకు ఆర్థిక సహకారం అందించే ఆర్టికల్ ఏది? Three fifty A, three sixty A, forty six, forty five A. Forty five A is the right answer. Next, nineteen thirty సెవెన్లో డాష్ అనే ప్రాంతంలో గాంధీజీ చేసిన కాదు ఇది బేసిక్ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టాడు. ఓకే, ఏ ఈ బేసిక్ విద్యా విధానాన్ని గాంధీజీ నైన్టీన్ థర్టీ సెవెన్లో పెట్టాడు. ఇది కూడా బిట్టే. ఓకే, కాబట్టి ఎక్కడ అంటే వార్ధా. నెక్స్ట్, విహారాలు మఠాలు ఇవి ఎవరి కాలంలో విద్యా కేంద్రాలు? ఆధునిక కాలం, ఇస్లాం కాలం, వేదకాలం, బౌద్ధ కాలం. ఇది విహారాలు మఠాలు అంటే బౌద్ధులు. నెక్స్ట్, ఈస్ట్ ఇండియా కంపెనీ వారు విద్యా బాధ్యతను స్వీకరించింది ఏ సంవత్సరంలో? అంటే eighteen hundred and one, thirteen, twenty two, twenty three. A is the right answer. Okay, తర్వాత రైట్, ఇస్లాం కాలంలో డాష్ ఉత్సవంతో బాలుడి విద్యాభ్యాసం ప్రారంభించబడుతుంది ప్రారంభించబడుతుంది. బిస్మిల్లా ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. రామ్మూర్తి సమీక్షా సంఘం ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? రామ్మూర్తి సమీక్షా సంఘం ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? Fourteenth option nineteen ninety, eighty, seventy, sixty. Ninety is the right answer. Eighteen eighty టూలో ఏర్పడిన commission Hunter commission, Hartog commission, Wood's dispatch. Wood's dispatch మీకు తెలుసు ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్ అని, ఎయిటీన్ ఎయిటీ టూ అన్నాడు కాబట్టి ఇదేంటో మనకి తెలియాలి. ఫిఫ్టీన్త్ బిట్ చెప్పండి. A Hunter commission. Next, nineteen forty సెవెన్లో మన దేశ అక్షరాస్యత శాతం ఎంత? మనకు స్వతంత్రం వచ్చే టైంకి the literacy rate in India just fourteen percentage గుర్తుపెట్టుకోండి, ఫోర్టీన్ పర్సెంటేజ్. నెక్స్ట్, ఎడ్యుకేర్ అనే పదం డాష్ భాష నుండి ఉద్భవించింది. అంటే లాటిన్, జర్మన్, ఫ్రెంచ్, ఆంగ్లం. లాటిన్. ఎడ్యుకేర్, ఈ ప్లస్ డ్యూకో అనే వర్డ్స్ నుండి వచ్చిన ఎడ్యుకేషన్ వచ్చింది. ఇవన్నీ కూడా లాటిన్ పదాలు అన్నమాట. పరిమిత అర్థంలో విద్య డాష్కు పరిమితమైనది. Three Hs, four Hs, three Rs, three Xs. Three Rs.
పరిమిత అంటే so narrow minded or narrow వేలో విద్య యొక్క త్రీ ఆర్స్ మాత్రమే, రీడింగ్, రైటింగ్ అండ్ అర్థమెటిక్స్ ఉంటుంది. ఓకే, విస్తృత అర్థంలోకి వచ్చేసరికి ఫైవ్ ఉంటాయి. తర్వాత మళ్ళీ దాన్ని ఎక్స్టెండ్ చేస్తే సెవెన్ అవుతాయి అన్నమాట. అట్లా త్రీ ఫైవ్ సెవెన్ ఉంటాయి అవి. తర్వాత మనకి మనస్సును నియంత్రించటమే విద్య అన్నవారు ఎవరు? మనస్సును నియంత్ర controlling the mind is education అని ఎవరు చెప్పారు? Pestalozzi, Plato, Descartes, sorry Descartes, Emerson. Emerson is the right answer. Emerson మనస్సు, మర్సన్ మనస్సు, రెండు గుర్తుపెట్టుకున్నట్లు ఈజీగా ఉంటుంది మీకు. డ్యూకో అంటే అర్థం ఏమిటి? వృద్ధిలోకి తేవటం, అవగాహన, అన్వయం, పెరగటం. డ్యూకో అంటే వృద్ధిలోకి తేవటం. డ్యూకో అంటే వృద్ధిలోకి తేవటం. మోక్ష సాధనమే విద్య. మోక్ష అంటే salvation. So the main aim of education is salvation. ఇది ఎవరు చెప్పారు? వేదాలు, ఉపనిషత్స్, పురాణాలు ఏది కాదు. ఉపనిషత్స్, ఉపనిషత్ సాల్వేషన్, ఉపనిషత్ సాల్వేషన్, ఇట్లా గుర్తుపెట్టుకోండి. మోక్ష సాధన అంటే సాల్వేషన్. రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది ఎప్పుడు అంటే థర్టీ నైన్. ఇదేంటి ఇక్కడ ఈ బిట్ వచ్చింది అనుకుంటున్నారా? దీనికి ఎడ్యుకేషన్కి చాలా లింకప్స్ ఉన్నాయన్నమాట. సో రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఎడ్యుకేషన్లో చాలా మార్పులు వచ్చాయి. సో అందుకే ఈ బిట్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. విద్యలో సామాన్య పరిజ్ఞానాన్ని పొందేవారు, సామాన్య పరిజ్ఞానం. సో వైశ్యులు, బ్రాహ్మణులు, క్షత్రియులు వాళ్ళకేమొచ్చేది? బ్రాహ్మణులకేమో యజ్ఞాలు యాగాలు చెప్పేవాళ్ళు, క్షత్రియులకేమో అలా ధర్మసూత్రాలు, ఓకే అవి చెప్పేవాళ్ళు. వైశ్యులకి కామర్స్, జాగ్రఫీ, ఓకే ఇవి చెప్పేవాళ్ళు ఎక్కువగా, మ్యాథమెటిక్స్ చెప్పేవాళ్ళు. శూద్రులకి సామాన్య పరిజ్ఞానం జస్ట్, ఓకే వీళ్ళు మాత్రమే పొందుకునేవాళ్ళు. బౌద్ధ హిందూ విద్యా విధానాల్లో ఏర్పడిన లోపాల సవరణకు డాష్ ఆవిర్భవించింది. బౌద్ధ మతం హిందూ విద్యా విద్యా విధానాల్లో ఏర్పడిన కొన్ని లోపాలకి వేరేదే ఏర్పడింది, దాన్ని తీసేయటం కోసం. ఏంటిదేంటిదంటే నైతిక సిద్ధాంతం. ఓకే, జీవిలో దాగి ఉన్న దానిని వివర్తనం చేయునది విద్య అని చెప్పినది ఎవరు? Montessori, Froebel, Comenius, Socrates. Okay, ఇక్కడ సోక్రటీస్ అంటే ట్రూత్ అని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. కొమిని కొమినియస్ వేరు, ఓకే మాంటిసోరీ వేరు. ఇక్కడ Froebel is the right answer. So ఇంతటితో ఈ బిట్లు ముగిసినాయి. సో మీరందరూ నాకు తెలిసి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.